Hello అందరికీ, welcome back to our channel. సున్నుండలను నోటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఇలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో, సున్నుండలు అయితే చాలా బాగుంటాయండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ చాలా బాగుంటాయండి, చాలా హెల్దీ కూడా. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టేసి ఇలా 4 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే తీసుకోవాలి. నెయ్యి ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా పిల్లలకైతే. ఈ రకంగా మొత్తం అయితే నెయ్యి కరిగిన తర్వాత అరకప్పు దాకా పొట్టులేని మినపగుళ్ళనైతే తీసుకోవాలండి. ఇంకో అరకప్పు అయితే పొట్టున్న మినపగుళ్ళనైతే తీసుకోవాలి. ఈ రకంగా నేను సగం సగం తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ are 2 table spoon దాకా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే సున్నుండలు అనేవి చాలా బాగుంటాయండి. ఎప్పుడు మనము ఇలా మినపగుండ్లతోటే కాకుండా కొద్దిగా బియ్యం వేసి చేస్తే చాలా బాగొస్తాయి సున్నుండలు అనేవి. ఈ రకంగా దీన్నైతే లో ఫ్లేమ్లోనే మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎక్కువ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రకంగా ఇవి కలర్ మారుతూ వస్తాయి. నేను రెండింటిని సగం సగం తీసుకున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒకటి కూడా తీసుకోవచ్చు. ఈ రకంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ మొత్తం మారే వరకైతే. ఈ రకంగా కలర్ మొత్తం మారాయండి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే చల్లార పెట్టుకోవాలండి. మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ రకంగా మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. బెల్లం అనేది మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిలా ఉండేలాగా చూసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పాడైపోతుంది కాబట్టి. అందులో వేసుకొని బెల్లాన్ని కూడా వేసుకొని అన్నిటినీ బాగా మిక్సీ పట్టేయాలి. ఈ రకంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా పట్టేస్తే ఇలా సున్నుండలు అనేవి చాలా బాగొస్తాయి. ఈ రకంగా మనం చేసిన తర్వాత ఇలా చేతితోటి పిసుకుతున్నప్పుడు ఒకవేళ లడ్డులాగా చుట్టుకోకుంటే అందులో ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ దాకా ఈ రకంగా నెయ్యినైతే కరిగించుకుని వేసుకోవాలండి. పైనుండి బాగా నెయ్యి వేసుకొని ఇప్పుడు లడ్డుల్లా చుట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ నెయ్యి కావాలంటే మనము లడ్డూలు చుట్టుకునేంత వరకైతే నెయ్యినైతే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీంట్లోకి బెల్లాన్ని అయితే వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా నెయ్యి అయితే పట్టదండి, చాలా తక్కువ నెయ్యి పడుతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఈ రకంగా లడ్డూల్లా చుట్టుకోవడమే. ఇది చాలా ఈజీగా సున్నుండలనైతే 10 మినిట్స్ కూడా పట్టదు ప్రిపేర్ చేయడానికి. ఈ రకంగా అన్నిటినీ లడ్డూల్లా చుట్టుకోవడమే అండి. చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఇంకా మంచి మంచి వీడియోల కోసం అయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.